వైఖరి తాళే రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి తాళే రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి మాట తప్పిన సీఎం మాట తప్పిన సీఎం మాట తప్పిన సీఎం మాట తప్పిన సీఎం అదన అదనంగా తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు రెండు వేల పదిహేడు నుంచి పెండింగ్ లో ఉన్న రెండు వేల పదిహేడు నుంచి టిఎడిఎ లు రెండు నుంచి టిఏడిఎ లు నుంచి టిఏడిఎ లు మినీ మెయిన్ వర్కర్లుగా మినీ వర్కర్ మెయిన్ వర్కర్లుగా કરી રાષ્ટ્રપ્રભુત્વ મન ટી વાય કરી રાષ્ટ્રપ્રભુત્વ મન ટી વાય કરી